అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్నూర్ 2వ వివరణ 1వ రుకు. ఆమెను బలిమిని పట్టి ఆమెతో శయనించిన ఎడల ఆమెతో శయనించిన మనుష్యుడు మాత్రమే చావవలెను, ఆ చిన్నదాన్ని నేమియు చేయకూడదు. ద్వితీయోపదేశకాండము 22వ అధ్యాయం 23, 26 సూక్తులు. కానీ హజరత్ ఈసా అలైహిస్సలాం కాలానికి చాలా ముందే యూదు పండితులు, ధర్మవేత్తలు, నాయకులు, సామాన్యులు అందరూ ఈ చట్టాన్ని ఆచరణాత్మకంగా రద్దు చేసి వేశారు. బైబిల్లో ఇదే రాసి ఉంది. దీన్నే దైవ ఆదేశంగా భావించేవారు. కానీ ఆచరణాత్మకంగా దీన్ని అమలు జరిపేందుకు ఎవ్వరూ సిద్ధంగా లేరు. కడకు యూదుల చరిత్రలో ఈ ఆదేశాన్ని ఎప్పుడైనా అమలు పరిచినట్లు ఒక్క దృష్టాంతము కానరాదు. మహానీయ ఈసా అలైహిస్సలాం సత్య సందేశాన్ని అందజేస్తూ ఉద్యమించినప్పుడు యూదు పండితులు ఈ వెల్లువను ఆపే మరే ఉపాయము ఫలవంతం కాకపోవడం గమనించి ఒక ఎత్తుగడగా ఒక వ్యభిచారిణిని ఆయన వద్దకు పట్టుకువచ్చారు. ఈమెకు తీర్పునివ్వండని అడిగారు. యోహాను సువార్త 8వ అధ్యాయం 1-11 సూక్తులు. దీని ద్వారా హజరత్ ఈసా అలైహిస్సలాంకు నుయ్యిలోనో గొయ్యిలోనో రెంటిలో ఏదో ఒక దానిలో దుముకడం తప్ప గత్యంతరం లేని పరిస్థితి కల్పించాలన్నది వారి ఉద్దేశం. ఆయన రాళ్లు కొట్టే శిక్ష తప్ప మరే శిక్షనైనా ప్రతిపాదిస్తే ఈయన ఓ విచిత్రమైన దైవ ప్రవక్త ఇచ్చేశారండి, ఈ మహానీయుడు ప్రపంచ ప్రయోజనాల కారణంగానే దైవ శాసనాన్ని మార్చివేస్తున్నాడు అంటూ ఈయన్ని అప్రతిష్ట పాలు చేద్దామనుకున్నారు. అలా కాక ఆయన రాళ్లు కొట్టే శిక్ష విధిస్తే ఆయన్ని ఒకవైపున రోమను శాసనంతో ఘర్షణ పడేలా చేయాలి, మరోవైపున జాతి ప్రజలను సైతం ఇంకా నమ్మండి ఈ ప్రవక్త గారిని, ఇక చూసుకోండి తౌరాట్లోని షరియత్ యావత్తు మీ వీపుల మీద మీ ప్రాణాల మీద కొరడా అయి వర్షిస్తుంది అని పురికొల్పాలి అనుకున్నారు. కానీ హజరత్ ఈసా ఒక్క మాటతో వారి పన్నాగాన్ని వమ్ము చేసి వారి మీదికే తోసివేశారు. మీలో స్వయంగా పరిశుద్ధులైన వారు ముందుకు వచ్చి ఈమెని రాళ్లతో కొట్టండి అని ఆయన సెలవిచ్చారు. ఇది వినగానే ధర్మవేత్తల వరిసయ్యుల మంద చెల్లాచెదరైపోయింది. ఒక్కొక్కడే ముఖం చాటేసుకుని జారుకున్నారు. ధర్మశాస్త్రవేత్తల నైతిక స్థితి పూర్తిగా బట్టబయలైపోయింది. తర్వాత ఆ స్త్రీ ఒంటరిగానే మిగిలిపోగా ఆయన ఆమెకు సద్బోధ చేశారు. పశ్చాత్తాపం చెందేలా చేసి పంపివేశారు. ఎందుకంటే ఈ కేసు తీర్పు చేయడానికి ఆయన న్యాయమూర్తి కాదు. ఆ నేరానికి ఎటువంటి సాక్ష్యాధారము ఏర్పడలేదు. దైవ శాసనాంగాన్ని అమలు జరిపేందుకు ఇస్లామియా ప్రభుత్వము అక్కడ లేదు.
హజరత్ ఈసాకు సంభవించిన ఈ సంఘటన ద్వారాను, విభిన్న సందర్భాలలో ఆయన సెలవిచ్చిన విభిన్న సూక్తుల ద్వారాను క్రైస్తవులు తప్పుడు అన్వయాన్ని గ్రహించి వ్యభిచార నేరానికి సంబంధించిన మరో భావనను ఏర్పరచుకున్నారు. వీరి దృష్టిలో అవివాహితుడైన పురుషుడు అవివాహితురాలైన స్త్రీతో వ్యభిచరిస్తే ఇది పాపమే, కానీ అది శిక్షార్హమైన నేరం కాదు. కానీ ఈ చర్యలో ఏ ఒక్కరైనా స్త్రీ అయినా పురుషుడైనా వివాహితులై ఉంటే లేదా ఇద్దరూ వివాహితులైతే ఇది నేరమవుతుంది. అయితే దీన్ని నేరంగా చేసిన అంశం కేవలం వ్యభిచారం కాదు, ప్రమాణ భంగం. వీరి దృష్టిలో ఎవరైనా సరే వివాహితులై వ్యభిచారానికి పాల్పడితే వారు వివాహ సందర్భంలో బలిపీఠం సమక్షంలో ఫాదిరి మధ్యవర్తిత్వంతో తన భార్య లేదా భర్తతో చేసిన విశ్వసనీయతా ప్రమాణాన్ని భంగపరిచినందుకు నేరస్తులు. కానీ ఈ నేరానికి శిక్ష వ్యభిచారి అయిన తన భర్తకు వ్యతిరేకంగా అతని భార్య విశ్వాసఘాతకపు దావా వేసి ఏర్పాటు డిగ్రీ సంపాదించుకోవాలి. అలాగే వ్యభిచారిణి అయిన స్త్రీ భర్త ఒకవైపున తన భార్యకు వ్యతిరేకంగా దావా వేసి ఏర్పాటు డిగ్రీ సంపాదించాలి. మరోవైపున తన భార్యను చేర్చిన పురుషుని నుండి పరిహారం వసూలు చేసే హక్కును పొందాలి. క్రైస్తవ చట్టం వివాహిత వ్యభిచారులు వ్యభిచారుణులకు విధించే శిక్ష ఇదే తప్ప మరొకటి లేదు. ఘోరం ఏమిటంటే ఈ శిక్ష కూడా రెండు వైపులా పదునున్న కత్తి. ఒకవేళ ఒక స్త్రీ తన భర్తకు ప్రతిగా విశ్వాసఘాతకం దావా వేసి ఏర్పాటు డిగ్రీ సంపాదించినట్లయితే ఆ విశ్వాసఘాతకుడైన భర్త నుండి విముక్తి అయితే లభిస్తుంది. కానీ క్రైస్తవ శాసనాంగం రీత్యా ఆమె తిరిగి జీవితాంతం రెండవ పెళ్లి చేసుకోజాలదు. ఇదే గతి తన భార్య మీద విశ్వాసఘాతకపు దావా వేసి ఏర్పాటు డిగ్రీ సంపాదించిన పురుషుడికి పడుతుంది. ఎందుకంటే క్రైస్తవ శాసనం అతనికి పునర్వివాహం చేసుకునే అధికారం ఇవ్వదు. అంటే దంపతుల్లో ఎవరైనా సరే జీవితాంతం సన్యాసుల్లా జీవించదలిచిన వారు మాత్రమే తమ జీవిత భాగస్వామి పట్ల క్రైస్తవ న్యాయస్థానంలో విశ్వాసఘాతకపు దావా వేయగలరన్నమాట. ఆధునిక కాలపు పాశ్చాత్య చట్టాలను నేడు ముస్లిం దేశాలు కూడా అనేకం అనుసరిస్తున్నాయి. ఆ చట్టాలు పైన పేర్కొన్న విభిన్న భావనల ఆధారంగా ఏర్పడినవే. వీరి దృష్టిలో వ్యభిచారం ఒక మచ్చ, అనైతిక విధానం లేదా పాపం. ఏదైనా అది నేరం మటుకు కాదు. దాని ఏ విషయమైనా నేరంగా రూపొందించగలుగుతుందంటే అది బలాత్కారం ఒక్కటే.
ఎదుటి వ్యక్తి అభీష్టానికి విరుద్ధంగా బలవంతాన ఆ వ్యక్తితో రతి జరిపితే అది నేరమవుతుంది. పోతే ఒక వివాహిత పురుషుడు వ్యభిచారానికి పాల్పడడం ఒకవేళ అతని భార్యకు ఆక్షేపణీయం, నిండా కారణమైతే ఆవిడ కోరితే దాని సాక్ష్యాధారాన్ని చూపి విడాకులు పొందవచ్చు. అలాగే వ్యభిచరించినది వివాహిత స్త్రీ అయినట్లయితే ఆమె భర్తకు కేవలం ఆమెకు విరుద్ధంగానే కాక వ్యభిచరించిన పురుషునికి విరుద్ధంగా కూడా నిందను మోపే కారణం ఏర్పడుతుంది. అతడు ఇద్దరిపైన దావా వేసి భార్య నుండి విడాకులు, వ్యభిచరించిన పురుషుని నుండి పరిహారం వసూలు చేయగలడు. 3. ఇస్లామీయ శాసనం ఈ భావనలు అన్నింటికీ భిన్నంగా స్వయాన వ్యభిచారాన్నే శిక్షార్హమైన నేరంగా పరిగణిస్తుంది. వివాహితులై వ్యభిచరించడం దాని దృష్టిలో నేరంలోని తీవ్రతను మరింత పెంచుతుంది. అయితే అది అపరాధి చేసిన ఒప్పందాన్ని ఉల్లంఘించినందుకు కాదు, లేదా ఇతరుని పడక మీద దాడి చేసినందుకు కాదు, కానీ తన కోరికల్ని నెరవేర్చుకునే ధర్మసమ్మతమైన ఒక మార్గం ఉండగా కూడా అక్రమ మార్గాన్ని అవలంబించినందుకు. ఇస్లామీయ శాసనం దాన్ని చూసే దృష్టికోణం ఏమిటంటే, ఈ చేష్టకు ఒకవేళ శిక్ష లభించినట్లయితే ఒక వైపున మానవాళి, మరోవైపున మానవ నాగరికత రెండూ సమసిపోతాయి. మానవరాశి మనుగడకు, నాగరికత నిలుపుదలకు రెంటికి స్త్రీ పురుషుల కలయిక కేవలం చట్టబద్ధంగా విశ్వసనీయ సంబంధాల వరకు పరిమితమై ఉండటం అనివార్యమని అది భావిస్తుంది. అయితే దాన్ని పరిమితం చేయడం స్వేచ్ఛాయుత సంబంధాలకు కూడా అవకాశం ఉన్నట్లయితే సాధ్యపడే విషయం కాదు. ఇల్లు, కుటుంబం వంటి బాధ్యతల భారం స్వీకరించకుండా జనానికి మనోకాంక్షల పరిపూర్తి చేసుకునే అవకాశాలు ఉన్నట్లయితే ఈ కోరికల పరిపూర్తికి వారు తిరిగి ఆ మహాభారాన్ని మోసేందుకు సన్నద్ధులవుతారని ఆశించలేము. రైలులో టిక్కెట్టు లేకుండా ప్రయాణించే స్వేచ్ఛ జనులకు ఉండగా రైలులో కూర్చునేందుకు టిక్కెట్టు కొనాలన్న నిబంధన పెట్టడం ఎంత అర్ధరహితమో ఇది అంతే. టిక్కెట్టు నిబంధన అవసరమైనది అయితే దాన్ని ప్రభావవంతం చేయడానికి టిక్కెట్టు లేకుండా ప్రయాణించడం నేరంగా పరిగణించవలసి ఉంటుంది. ఇంకా ఎవరైనా డబ్బు లేని కారణంగా టిక్కెట్టు లేకుండా ప్రయాణిస్తే అతను తక్కువ స్థాయి అపరాధి. డబ్బు గలవాడైనప్పటికీ ఇలాంటి చేష్టకు పాల్పడితే నేరం మరింత తీవ్రతరమవుతుంది.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్నూర్ 2వ వివరణ 1వ రుకు. ఆమెను బలిమిని పట్టి ఆమెతో శయనించిన ఎడల ఆమెతో శయనించిన మనుష్యుడు మాత్రమే చావవలెను. ఆ చిన్నదాని నేమియు చేయకూడదు. ద్వితీయోపదేశకాండము 22వ అధ్యాయం 23, 26 సూక్తులు. కానీ హజరత్ ఈసా అలైహిస్సలాం కాలానికి చాలా ముందే యూదు పండితులు, ధర్మవేత్తలు, నాయకులు,